Hi hello hi hello welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో మంచి రా మెటీరియల్ మేకింగ్ ఐటమ్స్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే తప్పకుండా మన ఛానల్ subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. మనం చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. తప్పకుండా మీరందరూ కూడా నా ఛానల్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అందరూ కూడా నా ఛానల్లో వీడియోస్కి లైక్ చేయండి. అలాగే కింద కామెంట్ బాక్స్లో లైక్ నెంబరు కామెంట్ కూడా పెట్టేసేయండి. మన ఛానల్లో గివ్ అవే ఉంటుందన్నమాట. గివ్ అవేలో కూడా అందరు పార్టిసిపేట్ చేయండి. మనం ఈ వీడియోలో అయితే గివ్ అవే ఐటమ్ అయితే ఇదండి. ఒకవేళ ఈ వీడియోలో గివ్ అవే తీయకుండా నెక్స్ట్ వీడియోలో అయితే ఈ వీడియోకి ఇచ్చే గివ్ అవే ఐటమ్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక ఓకేనా? ఒకవేళ తీయడానికి వీలు లేకపోతే మాత్రమే. మంచి వంగి అండి, చాలా బాగుంటుంది. మైక్రో పాలిష్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. సేమ్ గోల్డ్ లానే ఉంటుంది. ఓకేనా? ఇది మోనాలిసా బీడ్స్ అండి. కొన్ని మేకింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మేకింగ్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. అందరు కూడా మాకు ఆఫర్లో కొంచెం పెట్టండి మేకింగ్ ఐటమ్స్ కూడా రా మెటీరియల్ అని అడిగారనమాట. అందుకనేసి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందనమాట. ఇది మీకు లాకెట్ కూడా మేకింగ్తో వచ్చిందండి. కింద మొత్తం పర్ల్స్ వచ్చాయి. మోనాలిసా బీడ్స్ అండి. Mona Lisa beads making chain అనమాట. ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. కమ్మలు అయితే అవైలబుల్ లేదు. ఇది మ్యాట్ ఫినిషింగ్తో వచ్చిందనమాట. నక్షి పాలిషింగ్ వస్తుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీకు గోల్డ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. చూడండి చూడండి గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. లక్ష్మీదేవి పెండెంట్ అండి. లక్ష్మీదేవి పెండెంట్ చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉంటుందండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తానండి. వాట్సాప్ కొంతమంది వాట్సాప్ నెంబర్ లేదు అని అంటున్నారు. కింద డిస్క్రిప్షన్లో అయితే నా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. అందరు కూడా చెక్ చేయండి. ఓకేనా? అలాగే బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయండి. మన ఛానల్లో బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి. చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇలా ఉంటుందన్నమాట బ్లాక్ బీడ్స్. లక్ష్మీదేవి లాకెట్ అండి. చిన్న లక్ష్మీదేవి లాకెట్, టూ లైన్స్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ వస్తుందన్నమాట. మీకు లెంత్ వచ్చేసి షార్ట్ లెంత్ ఉంటుందండి. షార్ట్ లెంత్ ఉంటుంది. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. మీకు లాకెట్తో కలిపి నైన్టీన్ ఇంచెస్ వరకు అయితే వస్తుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి రెండు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఓకేనా?
Three ninety nine plus shipping extra అండి. Three ninety nine plus shipping extra ఆఫర్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఆఫర్లో పెట్టినవైతే సింగిల్ సింగిల్ ఐటమ్సే ఉన్నాయండి. మళ్ళీ మాకు సపరేట్గా మాకు ఇది కావాలి అది కావాలంటే అయితే స్టాక్ అయితే లేవండి. ఆఫర్లో ఇలానే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. Plus shipping extra. Shipping వచ్చేసి షిప్పింగ్ హైదరాబాద్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఏపీ వచ్చేసి సిక్స్టీ, అదర్ స్టేట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుంది అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ కూడా పెరగడం అయితే జరిగిందండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇది డక్ చైన్ అండి. డక్ చైన్ బ్లాక్ బీడ్స్ అనమాట. ఇవి లెంత్ కూడా సేమ్ ఉంటుందన్నమాట. లాకెట్తో కలిపి మీకు లెంత్ అయితే పెరగడం అయితే జరుగుతుందండి. ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే డక్ చైన్కి ఇక్కడ మీరు మేకింగ్ చేసుకోవచ్చు అండి. ఏదైనా పర్ల్స్ అయినా సరే ఏవైనా సరే వేసుకోవచ్చు, లేదనుకోండి కుట్టపూసలు అయినా సరే మీరు మేక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ డక్ చైన్కి అయితే మీకు ఇలా కమ్మలు అయితే వచ్చాయన్నమాట. ఇది సెట్ ఇలా వచ్చిందండి. వాటికైతే కమ్మలు లేవన్నమాట. వీటికైతే సెట్ ఇలా వచ్చింది. ఇంకొకటి ఏంది అంటే ఇది వినాయకుని పెన్ వినాయకుని లాకెట్ వచ్చి వచ్చిందనమాట. ఇది లాంగ్ లెంత్లో ఉంటుందండి. ఇది లెంత్ కూడా మీకు చూపిస్తాను. మీకు ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. మంచి గోల్డ్ మంచి మ్యాట్లో నక్షి పాలిషింగ్తో అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అస్సలు ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇవి రెండు కలిపి మీకు ఫైవ్ నైంటీ నైన్ పడుతుందండి. మీకు విత్ ఆఫీస్ వేర్కి కానీ మీకు డైలీ వేర్ ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా సింపుల్గా వేసుకోవడానికి అయితే చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. కలర్ పోయే క్వాలిటీ అయితే కాదండి. మంచి మ్యాట్లో నక్షి పాలిషింగ్తోనైతే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇది డక్ చైన్ అండి, డక్ లాకెట్ అనమాట. ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండీలో నడుస్తుంది అనమాట. వీటికి సెట్ వచ్చి ఇలా ఉంది. మీకు డక్ లాకెట్ కమ్మలు వచ్చి మీకు ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ ఆఫర్లో అయితే పార్టిసిపేట్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసుకొని అయితే చెప్తామండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా? చాలా బాగుందండి ఐటమ్ అయితే. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. మీకు అసలు వేసుకున్న తర్వాత ఎంత చాలా ఎంత తక్కువలో మాకు మంచి ఐటమ్ అయితే వచ్చిందని చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారండి. క్వాలిటీ చాలా బాగుందండి, చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. స్టోన్స్ అన్నీ కూడా మంచి స్టోన్స్ అండి. ఈ డక్ చైన్కి యూస్ చేసిన అయితే రూబీ స్టోన్స్, చుట్టూ అయితే వైట్ స్టోన్తో అయితే వచ్చిందనమాట. వినాయకునికి వచ్చిన స్టోన్స్ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. వినాయకునికి వచ్చింది కూడా ఇక్కడ కింద వచ్చేసి కుందన్ స్టోన్స్ వచ్చాయండి. కుందన్ స్టోన్స్తో వచ్చాయన్నమాట. మంచి లుక్ అయితే కనిపిస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. Plus shipping extra.
మీకు ఇది సైడ్ బ్రోచర్లో ఒకటి ఇలా మేక్ చేసామన్నమాట. ఇందులో స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే తర్వాత సపరేట్గా దీని కాస్ట్ అయితే బ్యాక్స్ వీడియోలో అయితే చెక్ చేసుకోండి. ఇలా వస్తుందన్నమాట. దీని లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ త్రీ ఇంచెస్ లెంత్ వరకు అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా హుక్ అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి క్వాలిటీ ఉంటుందన్నమాట. అలానే ఇది కూడా సేమ్ మనకు గోల్డ్లోనే ఉంటుందండి. మనకు గోల్డ్లో గోల్డ్ లాకెట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. మంచి క్వాలిటీ ఐటమ్ అండి. గోల్డ్ పాలిషింగ్తోనే వస్తుంది. అసలు ఇది కలర్ పోతుందన్న సమస్య అయితే ఏమీ ఉండదండి. అయితే ఇక్కడ ఒక రింగ్ వచ్చింది కదా, ఇక్కడ సైడ్ రింగ్ అనేది లేదనమాట. టూ రింగ్స్ అయితే వచ్చాయన్నమాట మేకింగ్కి. బ్యాక్ సైడ్ అయితే హుక్కు రాలేదు. ఇది మేకింగ్ చేసే వచ్చిందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటి కమ్మలు కూడా చాలా బాగున్నాయండి. మీరు గో ఇలాంటి లాకెట్ ఏదైనా ఉన్నా కూడా ఈ కమ్మలు అయితే దేని మీదకైనా సరే సెట్ అవుతాయండి. చాలా బాగుంది ఐటమ్ అయితే, చూడండి చాలా బాగుంది. చాలా సింపుల్గా చాలా మంచిగా అయితే ఉందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుందండి. మీరు మేకింగ్ చేసిన ఐటమ్ అండి. మేకింగ్ చేసిన ఐటమ్ చాలా బాగుంది. ఇలా ఉంటుంది. మీకు లెంత్ వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా థ్రెడ్ కూడా ఇచ్చారు. మీరు ఎంత లెంత్ వరకు అయినా సరే మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. టోటల్గా మేకింగ్ అయిన సెట్ అండి ఇది. ప్లస్ ఇదండి. మీకు ఇవి రెండు కలిపి ఫోర్టీన్ నైంటీ నైన్లో వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ఆఫర్ అయితే వన్ డే మాత్రమే ఉంటుందండి. నెక్స్ట్ డే అయితే ఇవ్వడం అయితే జరగదు. కాబట్టి అందరు కూడా ఆఫర్లో అయితే అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. అలాగే మన వీడియోని అందరికీ షేర్ చేయండి ప్లీజ్. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఏదైనా ఐటెం నచ్చితే బుక్ చేసుకుంటారు కదా ఆఫర్లో ఇచ్చినప్పుడు, అందుకని చెప్తున్నానండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అమ్మవారి పెండెంట్ అనమాట. కింద మేకింగ్ అయ్యి ఇలా ఉంది. రైస్ పర్ల్స్ వేసామండి. రైస్ పర్ల్స్ ఇలా మేకింగ్ చేయించాము. సిక్స్ లైన్స్ రైస్ పర్ల్స్ ఉంటాయన్నమాట అటు ఇటుగా. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మీకు టూ ఐటమ్స్ వస్తున్నాయండి. టూ ఐటమ్స్ వస్తున్నాయి. మీకు సి సింగిల్ సింగిల్ కాస్ట్లో అయితే రెండు విడిగా అయితే చాలా కాస్ట్ పడుతుంది. మీకు మేకింగ్ చేసి ఉంది కాబట్టి ఫోర్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ ఐటమ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి ఎంత బాగుంది చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, చాలా బాగుంది ఐటమ్ అయితే. మీకు కలర్ పోతుందన్న సమస్యే ఉండదండి. ఎందుకంటే ఇది కలర్ పోయే ఐటమ్ అయితే కాదండి. మీరు వాడుకున్న తర్వాత కవర్లో పెట్టేసుకోండి, చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితే. ఈ ఐటమ్ అయితే నాకు చాలా ఇష్టం అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫర్లో అయితే ఇంత మంచి ఐటమ్ అయితే వస్తుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మినీ కలెక్షన్స్లో ఆఫర్లు అయితే వస్తున్నాయండి త్వరలోనే. అందరు కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకో ఛానల్లో కూడా ఆఫర్స్ పెట్టాలని చూస్తున్నామండి, కాకపోతే అందులో కొంచెం వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ అంటే వ్యూస్ రావట్లేదు అనమాట. అందుకని ఆ ఛానల్లో కొంచెం పెట్టట్లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. దాంట్లో అయితే వన్ వీక్ వరకు అయితే ఆఫర్స్ అయితే ఉంటాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాలో అవ్వండి, ఓకేనా. ఇది లాకెట్ అయితే అందరికీ తెలిసిందే అండి. ఇది దీని కాస్ట్ కూడా మీ అందరికీ తెలిసిందే ఎంత ఉంటుందనేది. విత్ ఇది సెట్ అండి. ఇది లక్ష్మీదేవి పెండెంట్. సేమ్ మనకు గోల్డ్లో ఏ ఫినిషింగ్ అయితే ఉంటుందో అదే ఫినిషింగ్తోనైతే మీకు గోల్డ్లో అయితే కనిపిస్తుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఇలా ఐటమ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆఫర్లో వస్తుందండి మీకు. సింగిల్ మీకు ఓన్లీ లాకెట్ కమ్మలు వచ్చేసి మీకు థర్టీన్ హండ్రెడ్ ఉందండి. ఇప్పుడు ఆఫర్లో అయితే ఈ లాకెట్ ఇది కలిపేసి మీకు thirteen ninety nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు డిటాచబుల్ హుక్ ఉంటుంది. సైడ్కి వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఇచ్చారండి. ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం వెంటనే అయితే ఆర్డర్ ఐటమ్ మిస్ చేసుకోకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. విత్ కమ్మలు వచ్చాయండి, విత్ కమ్మలు వచ్చాయి. చాలా బాగుంది ఐటమ్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మినీ కలెక్షన్లో ఇంత మంచి ఆఫర్ నడుస్తుందండి, ఇంత మంచి ఆఫర్లో ఇస్తున్నాం కదా, అస్సలు లేట్ చేయకుండా వెంటనే వీడియో చూసేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. Thirteen ninety nine free shipping అండి. చూడండి, మంచి గోల్డ్ పాలిషింగ్తో వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. విత్ కమ్మలు కూడా వచ్చాయండి, బిగ్ సైజ్ కమ్మలు. కింద కూడా బుట్ట ఇచ్చారనమాట. మొత్తం గుట్ట పూసలతోని మేకింగ్ అయ్యి ఉందండి. చూడండి, ఇలా సెట్ అయితే వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ పెండెంట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా అసలు ఈ పెండెంట్స్ అయితే ఇష్టపడని వాళ్ళు ఉండరు. ఈ పెండెంట్ మీరు కావాలి అనుకుంటే కంటికి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. డిటాచబుల్ హుక్ ఉంటుందండి. చూడండి, మీకు ఇక్కడ మేక్ కూడా చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. మేక్ చేసుకోకుండా కూడా యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. మీకు సైడ్కి వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుందండి లాకెట్ అయితే, చాలా బాగుంటుంది. ఈ మధ్యలో వచ్చేసి మీకు కుందన్ ఇచ్చారు, పింక్ కలర్ కుందను, పైన గ్రీన్ కలర్ కుందన్ ఇచ్చారు. కంటి ఉంటుంది కదండి, కంటికి మీరు సింపుల్గా యూస్ చేసుకోవచ్చు అండి. సింపుల్గా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదనుకోండి బ్లాక్ బీడ్స్ వన్ లైన్ తీసుకో, బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా రా మెటీరియల్, అందులో మీరు బ్లాక్ బీడ్స్ తీసుకొని కూడా మీరు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఇవి ఇవి రెండు ఐటమ్స్ కలిపి three ninety nine plus free షిప్పింగ్లో అయితే ఐటమ్స్ అయితే వస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ పెండెంట్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇవి మళ్ళీ రీస్టాక్ చేయించామన్నమాట. ఇందులో ఇందులో సేమ్ ఉన్నాయండి పెండెంట్స్ అన్నీ కూడా ఇలానే ఉన్నాయండి. మీకు మేకింగ్ అయ్యి వచ్చిందండి. పెండెంట్స్ అన్నీ ఇలానే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. నాకు ఈ పెండెంట్ అంటే చాలా ఇష్టం అండి, ఎందుకంటే నేను ఈ పెండెంట్ సింగిల్ పెండెంట్ ఒకటి తీసుకున్నాను కదా, చాలా బాగుందండి. నేను వచ్చేసి రైస్ పర్ల్స్కి అలా వేసుకున్నానండి, అంటే వైట్ కలర్ రైస్ పర్ల్స్ ఉంటాయి కదా, వాటికి వేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది, చేంజబుల్ కదా అలా అనేసి అన్నిటికీ వేసుకుంటున్నాను, చాలా బాగుందన్నమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి వెయిట్ కూడా ఉందండి పెండెంట్ అయితే, మంచి వెయిట్లో ఉంది. వెనక చూడండి ఎంత గోల్డ్ పాలిషింగ్తో వచ్చిందో. ముందర వచ్చేసి నక్షి పాలిషింగ్ వచ్చిందనమాట. మరి ఇట్లా అంటే ఒక రకమైన కలర్ అయితే లేదనమాట, చాలా బాగుందండి. మీకు గోల్డ్లో లక్ష్మీదేవి పెండెంట్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందండి. కెమెరా చూడండి, బిగ్ సైజ్ పెండెంట్ అండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఈ ఆఫర్లో అయితే తీసుకోండి. ఇంతేనండి ఇవాళ వీడియో వచ్చేసి. గివ్ అవే అయితే నెక్స్ట్ వీడియోలో తీయడం అయితే జరుగుతుంది. ఫోన్ అయితే అవైలబుల్లో లేదనమాట. నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోకి ముందు పెట్టిన వీడియోకి గివ్ ఈ ముందు పెట్టిన వీడియో గివ్ అవే ఐటమ్ అండి. ఇవాళ వీడియో గివ్ అవే ఐటమ్ కూడా నెక్స్ట్ వీడియోలో టూ గివ్ అవేస్ అయితే తీయడం జరుగుతుంది. అందరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరందరూ కూడా తప్పకుండా నా ఛానల్కి లైక్ ఇచ్చేసేయండి, లైక్ అండ్ కామెంట్ పెట్టేసేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి, నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుందన్నమాట. మీరు లైక్ లైక్స్ అనేది ఇవ్వకపోతే కొంచెం ఫీల్ అవుతున్నాను, ఎందుకో నా వీడియోస్ నచ్చట్లేదేమో అందుకే లైక్ కొట్టట్లేదు అని అనిపిస్తుంది అనమాట. అందరు కూడా లైక్ ఇచ్చేసి కామెంట్ పెట్టేసేయండి. కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ కామెంట్ కూడా పెట్టేసేయండి. గివ్ అవేస్ అయితే ఉంటాయన్నమాట ప్రతి వీడియోకి, అందరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఓకేనా అండి? ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఇంకో ఛానల్లో అయితే ఆఫర్స్ అయితే నడుస్తాయండి, వన్ వీక్ వరకు అయితే ఆఫర్స్ నడుస్తాయి. అందరు కూడా అందులో ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you అండి. ఈ వీడియోలో మీకు ఏ ఐటెం నచ్చింది అనేది నాకు ఒకసారి చెప్పేసేయండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ నేను చదువుతున్నానండి, చాలా బాగున్నాయి, రిప్లై ఇవ్వలేకపోతున్నాను. అలాగే వాట్సాప్లో కూడా మీకు ఏదైనా ఐటెం నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి, ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందా అనేసి అడిగేసి పేమెంట్ చేయండి. Thank you అండి, బాయ్.